దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుల, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆ దినాల్లో ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు వారి యొక్క సంతతి దినదినము కూడా విస్తరించిపోతుంది. బహుగా వారు విస్తరించడం వలన ఫరో వారిని చూసి భయపడ్డాడు, కలవరపడిపోయాడు. నిర్గమకాండంలో చూసుకున్నట్లయితే 1వ అధ్యాయము 12వ వచనంలో చూస్తే, అయినను ఐగుప్తీయులు వారు శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇశ్రాయేలు ఎడల అసహ్యపడిరి. ఎప్పుడైతే ఇశ్రాయేలు బాగా అభివృద్ధి చెందుతున్నారో, విస్తరించిపోతున్నారో వారిని చూసి అసహ్యపడి, ఇదిగో ఎవ్వరు కూడా ఇక్కడి నుంచి మగ సంతానము ఉండకూడదు అని పుట్టినటువంటి బిడ్డల్లో గనక మగపిల్లలు ఉంటే వారిని కాన్పులోనే చంపేయాలి పుట్టిన వెంటనే అని ఈ యొక్క రాజు, ఐగుప్తు రాజు ఎప్పుడైతే ఈ యొక్క ఆజ్ఞ ఇచ్చాడో, ఆజ్ఞ ఇచ్చినప్పుడు 15 వచనంలో చూస్తే, మరియు ఐగుప్తు రాజు షిఫ్రా పూయ అను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, ఇదిగో మగపిల్లలు కనుక పుట్టినట్లయితే మీరు వారిని నశింపచేయాలి అని అంటూ, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కాన్పుపేటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వారిని చంపుడి, ఆడుదైన ఎడల దాన్ని బ్రతుకునిడని వారితో చెప్పాను. చూడండి, వీరు మంత్రసానులు, అలాగే స్త్రీలు వీరు షిఫ్రా పూయ. అయితే రాజాజ్ఞకి భయపడకుండా రాజేమో మగబిడ్డల్ని చంపేయాలి, ఆడుది అయితే కనుక బ్రతకనివ్వండి, ఆ హెబ్రీ స్త్రీలు ఎవరైనా సరే వారు ప్రసవిస్తున్నటువంటి సమయంలో అని అంటే, వీరు నిజంగా రాజాజ్ఞకి భయపడకుండా, బైబిల్ గ్రంథంలో వీరిద్దరి పేర్లు రాయబడ్డాయంటే నిజంగా వీరు చేసినటువంటి దేవునికి భయపడ్డారు, రాజుకి భయపడలేదు. ఈ దినాల్లో మనందరము అనేక మంది మనుషులకి భయపడిపోతున్నారు, దేవునికి భయపడట్లేదు. మనుషులకి లోబడుతున్నారు కానీ దేవునికి లోబడట్లేదు. మనం ఎప్పుడైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటామో, దేవునికి లోబడతామో, దేవుడు చూడండి ఈ షిఫ్రా పూయవారు నిజంగా ఈ యొక్క మంత్రసానులు అయితే వీరు ఏం చేశారు చూడండి, ఆడుదేని దాన్ని బ్రతకనీడని వారితో చెప్పాను. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లను బ్రతుకనీయగా. అదండి ఇశ్రాయేలు ప్రజలు విస్తరించటానికి వీరు నిజంగా ఒక సాహస కార్యం చేశారు. సాహస కార్యమే చేయటం కాదు. అందుకే మనం కూడా దేవుని యొక్క బిడ్డలుగా ఉన్నామంటే ఎక్కడ ఏమి మాట్లాడాలో, ఏ విధంగా మాట్లాడాలో ఆచితూచి కూడా మనం మాట్లాడాలి. రాజు ఆజ్ఞ ఇచ్చాడు. నిజంగా రాజాజ్ఞకి భయపడలేదండి వీరు. షద్రకు మేషాకు అబేద్నెగోలు వారు కూడా ఇదిగో ఎప్పుడైతే గనక ఈ యొక్క వాయిద్యాలు వాయించబడతాయో మీరు వెళ్ళి అక్కడ మోకరించాలి, ప్రార్థన చేయాలి అని అన్నప్పుడు నిజంగా షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏమి వారు భయపడలేదు. రాజ్యాజ్ఞను అసలు లెక్కే చేయలేదు వారు. వారు అంటున్నారు కదా నెబుకద్నెజరుతోటి, రాజా ఇందు నిమిత్తము మేము నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సినటువంటి అవసరం మాకు లేదు, ఇదిగో నీ బారి నుండి మమ్మల్ని రక్షిస్తాడు మా దేవుడు, ఒకవేళ రక్షింపకపోయినా సరే మేము నీ వశము పడము అని అన్నారంటే ఎంత ధైర్యం కలిగి ఉన్నారండి వీరు. దేవునికి భయపడ్డారు కానీ రాజుకు భయపడలేదు. అదేవిధంగా ఈ యొక్క దానియేలు గారి విషయంలో కూడా, దానియేలు గారు కూడా ఎలాగా ఈయన్ని పట్టుకుందామో, ఎందుకనంటే ఈయన్ని రాజ్యం అంతటిపైన అధిపతులుగా ఉండుటకై 125 మంది అధిపతులు నియమించుటకు దర్యావేషుకు ఇష్టమాయను. తర్వాత వారిపైన ముగ్గురిని ప్రధానులుగా నియమించారు. ఆ ముగ్గురిలో దానియేలు ముఖ్యుడంట. ఎలాగ పట్టుకుందామో దానియేలుని, ఒక ధనము తినడో, ఒక అన్యాయంగా ఉండడో, కానీ ఎలాగా అంటే దేవుని విషయంలో తప్ప మరి ఎలాగ మనం చేయలేమని చెప్పేసి ఏం చేశారు, ఒక శాసనాన్ని తీసుకొచ్చారు. మాదీల యొక్క పారసీకుల యొక్క పద్ధతిని అనుసరించి స్థిరమగు శాసనం ఉండినట్లు దాని మీద రాజు చేత సంతకం చేయించేసుకున్నారు. అయితే దానియేలు అనుదినము ఏ విధంగా అయితే దేవుణ్ణి ఆరాధిస్తున్నాడో, తన యొక్క గదిలోనికి వెళ్ళి కిటికీలు తీసి యెరూషలేము తట్టు తిరిగి ప్రార్థన చేస్తున్నాడు. రాజాజ్ఞకు భయపడలేదు, దేవునికి భయపడ్డాడు, అనుదినం ప్రార్థన చేస్తాడు. ఇక్కడ కూడా ఈ సిప్రా పూయ వారు కూడా రాజాజ్ఞకి భయపడకుండా దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లను బ్రతికనీయగా ఐగుప్తు రాజు ఆ మంత్రసాలను పిలిపించి, ఇక్కడ మళ్ళీ రాజుగారు పిలిపించారు. ఇప్పుడు కూడా భయపడలేదండి వీరు. మనం భయపడవలసిన దేవునికే. దేవుడికి భయపడినప్పుడు దేవుడు ఏ విధంగా మాట్లాడించాలో ఆయనకి తెలుసు. వీరేమని, అందుకే క్రైస్తవులంట అంట కాదు, దయచేసి క్రైస్తవులుగా మనము పావురములే నిష్కపటమైనటువంటి నిర్మలమైనటువంటి ఆ హృదయాన్ని కలిగి ఉండాలి. పాము వలె యుక్తిగా ఉండాలంటండి, తెలివిగా ఉండాలి, ఎక్కడ ఏం మాట్లాడాలో పౌలు గారు చూపించారు. అలాగా పౌలు గారు, అపోస్తలుడైన పౌలు గారిని చెరసాల్లో పెట్టినప్పుడు రోమీయుడు అని తెలుసుకున్నప్పుడు అయితే విడిచిపెట్టానంటే రోమీయుడైనటువంటి వారిని ఇదిగో అసలు ఎంక్వైరీ చేయకుండా ఎలా పెడతారో, శిక్ష ఎలాగ అమలు చేస్తారని ఆయన పట్టు వదలలేదు. తేలే వరకు ఎలాగా న్యాయవాదులు వచ్చి బతిమాలుకుంటేనే కానీ అపోస్తలుడైన పౌలు గారు వెళ్ళలేదంటే యుక్తిగా, అంటే లౌకిక జ్ఞానం కలిగినటువంటి వారు పౌలు గారు. ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలో, ఒక ప్రధాన యాజకుని కూడా పౌలు గారిని కొట్టాలన్నప్పుడు సున్నపు మీద కొట్టినటువంటి ఆ గోడ అన్నప్పుడు కూడా పౌలు గారు నిన్ను కొట్టిన కాకంటే అప్పుడు కూడా నాకు తెలీదు అని ఎంత చక్కగా ఇదిగో 23 అధ్యాయం అపోస్తుల కార్యములు 23 అధ్యాయంలో చూస్తే పౌలు మహాసభను తేరిచూసి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలం మంచి మనసాక్షి గలవాడినైన దేవుని ఎదుట నడుచుకుంటునని చెప్పెను. అందుకు ప్రధాన యాజకుడైన అననీయ అతని నోటి మీద కొట్టుడని దగ్గర నిల్చున్న వారికి ఆజ్ఞాపించగా పౌలు అతను చూచి సున్నము కొట్టిన గోడ అని అన్నాడు. దేవుడు నిన్ను కొట్టును అని అంటే నీవు ధర్మశాస్త్రం చొప్పున నన్ను విమర్శింపకూర్చుండి ధర్మశాస్త్రానికి విరోధముగా నన్ను కొట్టను ఆజ్ఞాపించున్నావా అని అంటే తెలివిగా మాట్లాడతాడు. నీవు దేవుని ప్రధాన యాజకుడిని దూషించదవా అని అడిగిరి. అందుకు పౌలు, సహోదరులారా, ఇతడు ప్రధాన యాజకుడు అని నాకు తెలియదు, నీ ప్రజల అధికారిని నిందింపవద్దు అని వ్రాయబడి ఉన్నదని ధర్మశాస్త్రంలోకి వెళ్ళి మాట్లాడుతున్నాడు. అంటే యుక్తిగా ఈ స్త్రీలు కూడా నిజంగా స్త్రీ సాహస వనితలు వీరు, నిజంగా సాహసం కలిగినటువంటి వనితలు వీరు. దేవుని యొక్క పనిలో నిజంగా దేవుని యొక్క పరిచర్లో నిజంగా వీరు ధైర్యంగా ముందుకు వెళ్తున్నారు. తన బిడ్డల్ని నశింప చేయకూడదు, తన బిడ్డల్ని అభివృద్ధిపరచాలి, తన బిడ్డల్ని విస్తరింప చేయాలి అని దేవునికి భయపడ్డారో రాజు పిలవగా నిజంగా ఇదిగో ఐగుప్తు రాజు ఆ మంత్రసాలను పిలిపించి, మీరెందుకు మగపిల్లను బ్రతికనిచ్చితిరి, ఈ పని ఎలా చేసితిరని అడిగాను. మీరు ఎలాగ ఎందుకు బ్రతికించారు, అసలు మీరు నేను చెప్పిందేంటి, మీరు చేసిందేంటి అని అన్నప్పుడు నిజంగా స్త్రీలు కదండి, తల్లులు భయపడిపోవాలి. భయపడలేదు. వీర వనితలు, సాహస వనితలు వీరు, సిప్రా పూయ వీరు. నిజంగా వీరేమంటున్నారు చూడండి. అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీలు వంటి వారు కారు, వారు చురుకైన వారు. చూడండి, దేవుడు ఏ క్షణంలో ఏ విధంగా మాట్లాడించాలో వారికి తెలుసు.
అయ్యో తప్పు అయిపోయిందయ్యా అని రాజుకు భయపడిపోలేదు, దేవునికి భయపడ్డారు వీరు. అందుకే ఈ దినాన్న బైబిల్ గ్రంథంలో వారి పేర్లు వ్రాయబడ్డాయంటే వారి యొక్క జీవితాలు ధన్యమయ్యాయి. ప్రియా సహోదరి సహోదరా, మరి మనం దేవునికి భయపడుతున్నామా? దేవునికి లోబడుతున్నామా? దేవుని యొక్క మాటలకి మనం విలువనిస్తున్నామా? మనుషుల మాటలకు విలువిచ్చి దేవునికి దూరం అయిపోతున్నామా? ఇదిగో వీరు అంటున్నారు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీలు వంటి వారు కారు, వారు చురుకైనటువంటి వారు. మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించి ఉందిరని ఫరోతో చెప్పిరి. మేము వెళ్ళక ముందే వారు ప్రసవించేస్తున్నారు అని రాజుని నోరు మూయించేశారండి. ఇద్దరు స్త్రీలు ఒక రాజుని, పవర్ఫుల్ రాజుని, నేనే దేవుణ్ణి అని చెప్పుకునేటువంటి వ్యక్తిని ఈ ఐగుప్తు రాజు ఫరో అలాంటి వాడే, కఠినాత్ముడు, అలాంటి యొక్క వ్యక్తి నోటిని మూయించేశారు. ఇదిగో హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీలు వంటి వారు కాదు, వీరు చురుకైన వారు. మేము వెళ్ళగానే మంత్రసాని వారి వద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించుందిరని ఫరోతో చెప్పిరి. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను. దేవునికి స్తోత్రం అండి. దేవుడు మేలు చేయవాడండి. దేవునికి భయపడితే మేలులన్నీ చేయవాడు ఆయనే. మనం ఊహించిన వాటికంటే అధికమైనటువంటి మేలులు చేయవాడు ఆయనే. ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పవంటున్నాడు కదండి. నువ్వు దేవునికి భయపడితే ఇదిగో దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను, ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను. ఇద్దరు స్త్రీలు చేసినటువంటి గొప్ప సాహస కార్యాన్ని బట్టి వారికి దేవుడు మేలు చేయటమే చేశాడు. ఇదిగో ఆ జనమంతా విస్తరించి మిక్కిలి ప్రబలెను. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగు చేసెను. ఎవరికి? ఆ మంత్రసానులకి దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగు చేసెను. అంటే దేవుడికి భయపడితే చూసారా, వారి యొక్క వంశమును వంశాభివృద్ధి కలిగి చేశాడు అన్నాడు. అంటే మనం దేవునికే లోబడాలి, దేవునికే భయపడాలి, ఇంకెవరికి మనం భయపడాల్సిన లేదు. దేవునికి భయపడితే నీతిమంతుల దగ్గర మనం ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా జీవించాలి, ఆటోమేటిక్గా మనకు అన్నీ కూడా పరిశుద్ధాత్ముడే నడిపిస్తాడు. నిజంగా ఇద్దరు స్త్రీలు ఇక్కడ వంశాభివృద్ధి, ఆ జనమంతా కూడా, ఇశ్రాయేలు జనమంతా కూడా విస్తరించడానికి, మిక్కిలి ప్రబలడానికి ముఖ్య కారకులు ఎవరంటే ఈ మంత్రసానులు, ఈ సాహస వనితలైనటువంటి ఇదిగో సిప్రా పూయ. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ దినాన్ని ఒకసారి మనల్ని మనం కూడా పరీక్షించుకోవాలి. దేవుని యొక్క మాటలకి మనం భయపడితే, దేవునికి లోబడితే, ఒక మంచి కార్యం చేయటానికి మనం పూనుకున్నట్లయితే ఇదిగో దేవుడు మేలు చేస్తాడు. మనల్ని ఆయన రెక్కల కింద, సజీవని రెక్కల కింద భద్రపరుస్తాడు. అయితే ఫరో హెబ్రీలో పుట్టిన ప్రతి కుమారుని నదిలో పారవేయుడి, ప్రతి కుమార్తెను బ్రతకనిడి అని తన జనులందరికీ ఆజ్ఞాపించెను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదే సమయంలో గొప్ప ప్రవక్త, ఇదిగో నాలాంటి ప్రవక్త మీ యొక్క వంశంలో వస్తాడని మోషే గారు యేసుక్రీస్తు గురించి ఆయన మాట్లాడి ఉన్నాడు కదా. నాలాంటి ప్రవక్త మీ జనాంగంలో ఒకడు వస్తాడని అన్నారంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి ఆ దినాల్లో, ఆ సమయంలో మోషే గారు జన్మించారు. ఆ మోషే గారు నిజంగా ఎంత సుందరవంతుడు. 3 నెలలు కాచి కాపాడారు. తర్వాత ఫరో కుమార్తె అటువైపు వచ్చినప్పుడు, నిజంగా ఆ నదిలో దొరికినప్పుడు ఆమె మోషే మీద, అంటే బాలుడు ఉన్నటువంటి వాడి మీద జాలిపడి తన కుమారుడుగా ఆమె మరి పెంచుతుంది. దాదాపుగా ఐగుప్తులో 40 సంవత్సరాలు మోషే గారు అక్కడ సకల విద్యలను నేర్చుకున్నాడు. అంటే చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, నిజంగా ఈ మంత్రసానులు చేసినటువంటి గొప్ప కార్యం కదా. మరి మోషే గారు కూడా బ్రతికారు. అనేక మంది ప్రజలు విస్తరించటానికి, మగబిడ్డలో ఉండటానికి కారకులయ్యారంటే నిజంగా ఆ దినాల్లో ఈ దినాల్లో ఎంత ఒక చరిత్రను సృష్టించినటువంటి వారు ఈ సాహస సిప్రా పూయ. ఈ దినాన్ని మనము కూడా దేవుని కొరకు ఒక మంచి కార్యం చేసేవారుగా, అనేక మందికి మేలుకరంగాను మనం ఉండినట్లయితే, మనము అనేక మందికి మేలుకరంగా ఉంటే ఇదిగో దేవుడు పరలోకం నుండి మనకి మేలు చేసేటువంటి గొప్ప దేవుడు కనుక మంచి మనసు ఉన్నటువంటి, ఎక్కడ ఏమి మాట్లాడాలో, అందుకే దేవుని యొక్క వాక్యం చేస్తుంది, మనం మాట్లాడేటప్పుడు ఒకరికి మేలుకరంగా మాట్లాడాలి. నిజంగా ఇక్కడ ఫరోతో మా దగ్గర మాట్లాడినప్పుడు, అయ్యో రాజా, ఇదిగో ఈ యొక్క హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీలు అంటే వారు కాదు, వీరు చాలా చురుకైనటువంటి వారు, మంత్రసాని అక్కడికి వెళ్ళకముందే వారు ప్రసవించేస్తున్నారని తెలివిగా సమాధానం ఇచ్చారు.
నిజంగా మనం మాట్లాడితే ఒకరికి ఎలా ఉండాలి? ఉప్పు వేసినట్టుగా రుచికరంగా ఉండాలి. వారు నిజంగా మాట్లాడారు. ఒకవేళ తడబడి ఇది ఏం భయపడలేదు వారు. ఇది నాన్న మనము కూడా దేవుని కొరకు ప్రయాసపడినట్లయితే, ఒక మంచి కార్యం చేసినట్లయితే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. మన జీవితాల్ని, మన కుటుంబాల్ని, మన పరిస్థితుల్ని ఆయన మారుస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, సిప్రా పూయ ప్రభా, ఇదిగో తండ్రి, ఐగుప్తు రాజు ఇచ్చినటువంటి ఆజ్ఞను ప్రభా వారు లెక్క చేయలేదు. రాజాజ్ఞకు భయపడకుండా ప్రభా, అవును ప్రభా, బైబిల్ గ్రంథంలో అనేక మంది రాజు ఇచ్చినటువంటి ఆజ్ఞకు భయపడకుండా షద్రకు మేషాకు అబేద్నెగోలు ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నామయ్యా. దానియేలు కూడా ప్రభా నిత్యము కూడా నిన్ను ఏ విధంగా అయితే ఆరాధిస్తున్నాడో, ప్రార్థన చేస్తున్నాడో ఆ విధంగానే ప్రార్థన చేశాడు. ఇదిగో దేవా, మీకు మేము ఎప్పుడైతే భయపడతామో, లోబడతామో మాకు మేలు చేయవాడు. ఇదిగో తండ్రి, సిప్రా పూయ వారికి కూడా నా తండ్రి నీవు మేలు చేసి ఉన్నావని నువ్వు సెలవిస్తున్నావు ప్రభా. మేము కూడా అట్టి రీతిగా మేము జీవించడానికి మాకు సహాయం దయచేయమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all.